నమస్కారం నమస్కారం నమస్కారం.
ఎవడ్రా నువ్వు?
పాపులర్ దొంగని.
ఆయన రావాలంటే అంటే బారిగేట్లు కట్టుకుని బయటికి రావాలి. ఇంకా ఆయన జనాన్ని గురించి పట్టించుకునే పరిస్థితి ఆయన భయమే ఆయనకు ఉంది.
ఊర్లో ఎప్పుడు చూడలేదురా నిన్ను.
అందరూ చూసేలా తిరగడానికి నేనేం సినిమా హీరోనా? దొంగని. లైట్ లేపిన తర్వాత వచ్చి అలారం కొట్టేలోపు వెళ్ళిపోతాం.
మనుషులు చచ్చిపోతే, ఆడబిడ్డలు తాళిబొట్లు తెగిపోతే అప్పుడు నవ్వు వస్తుంది మనిషి.
సిగ్గుకి స్పెల్లింగ్, మర్యాదకి మీనింగే కాదు, నవ్వుకి టైమింగ్ కూడా తెలియదు ఏదోకి.
నేను 10th class లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోలే పోయే.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
1 కేజీ ఉల్లిగడ్డ, పొటాటో ఉల్లిగడ్డనే అంటారు కదా.
సార్ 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 ఏంటి సార్ అది?
పొటాటో ఉల్లిగడ్డనే అంటారు కదా సార్. బంగాళాదుంప, అంతేనా?
తాజ్మహల్ ఎక్కడుందని అడిగితే తాడేపల్లిగూడెంలో ఉందని రాశాను. చార్మినార్ ఎక్కడుంది అని అడిగితే సిగరెట్ పెట్టి మీద ఉందని రాశాను.
ఏందయ్యా ఇది? అప్పీల్ని యాపిల్ అని రాశావు, ప్రాసిక్యూషన్ ని ప్రాస్టిట్యూషన్ అని రాశావు. కర్మ కర్మ, ఏంది ఇది? లైన్కి 5 మిస్టేక్లు ఎట్టయ్యా?
అది కూడా పాస్ అవ్వలేదా?
యూత్ ని ఎంటర్ప్రెనర్ గా ముందుకు తీసుకెళ్లడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
మళ్ళీ గుడ్లేసుకున్న లుక్ ఏంద్రా?
బ్రదర్ రాధనేనే చెప్పు.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపు చర్యతో వ్యవహరించాల.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అసలు దాదాపుగా మరి నాకు తెలిసి ఎలక్షన్స్ ముందు కూడా బయటికి రాకుండా చేద్దామనే ప్లానే ఉండి ఉండాలి.
అవునవును, కరెక్టే మీరు అన్నది. అసలు ఎలక్షన్ నాటికి చంద్రబాబు ఫీల్డ్ లో ఉండకూడదు, జైల్లోనే ఉండాలి. ఉంటే జైల్లో ఉండాలి, లేకపోతే ఇంకెక్కడో అది అది వేరు. అది దాని గురించి నేను అనకూడదులే.
నువ్వు నన్ను చంపడానికి చేసే ప్రయత్నాలు నాకు భయాన్ని కాదు, చికాకు తెప్పిస్తాయి.
అధ్యక్ష, వాళ్ళు 22 ఉన్నారు అధ్యక్ష, మా వాళ్ళు ఇక్కడ 150 మంది ఉన్నారు అధ్యక్ష. మా వాళ్ళు ఒక్కసారి లేచినారు అంటే వాళ్ళు ఎవరు కూడా తన స్థానాల్లో కూడా కూర్చోవడం అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు అధ్యక్ష.
అదేంటంటే ఒక నిద్రపోతున్నప్పుడు దోమ వచ్చి కుట్టిందనుకో, అప్పుడు ఆ దోమ గొప్పదైపోదు. ఏదో ఒకరోజు మెళుకుతో ఉండగా కుట్టినప్పుడు పట్టును కుడితే టక్కును చచ్చుద్ది. ఒక రోజు.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా.
చెప్పు.
సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
అంటే నీకు స్విమ్మింగ్ వచ్చో రాదో అని బాగా లోతుకుంది కదా.
మా ఊరు శివర చెరువు కన్నా లోతా మనం అడిగి తీస్తే శాప అంటే శాప కూడా సేజింగ్ చేయలేదేమనుకుంటున్నావేంటో.
ప్రతి పోలీస్ ఆఫీసర్కు చెప్తా ఉన్నా, చూస్తూ ఊరుకోం. వాళ్ళొక్కరే కాదు రెడ్ బుక్ పెట్టుకునేది. రెడ్ బుక్ పెట్టుకోవడం పెద్ద పనే కాదు.
నీ బొక్కల బయట పడతాయా, కంగారు పడతాండావు.
జగన్తో పాటు వైసీపీ నేతలు రెడ్ బుక్ పేరు వింటేనే వణికిపోతున్నారు.
ఈ సౌండ్ ఏదో వింటానికే భయంకరంగా ఉందిరా, ఇంకా లా పాయింట్స్ ఎంత భయంకరంగా ఉంటాయో.
దెబ్బలు కొట్టినప్పుడు అవతలోడు గట్టిగా కొట్టాడు అని చెప్పి ఇట్లా వెనక్కిపోగలుగుతా వెనక్కిపోతాం కానీ కొట్టినాడు.
ఈ నెల ఫోర్త్న, కరెక్ట్ ఫోర్త్న కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు your honour.
ఇంకోటి కూడా తెలుసుకోండి.
10 జిల్లాలకే ప్రసిద్ధి రంగస్థల గండ, పద్యలాగ చండ, కొండ మీద బండ, వేరుశనగ ఉండ. ఎవడైతే మాకంటయ్యా
ఫరూక్ అంత చెప్పుంటాడు కదా.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే.
నేను ఆ మాట అలా గట్టిగా చెప్పానండి అయ్యా, కానీ అలా ఊపిలో రెచ్చిపోయారు, కూర్చి పగల కొట్టారు. ఇంకా నా సామాన్
నువ్వు ఎక్కడికి వెళ్తారా?
ఇటు దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి. ఇటు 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 నీకు 15,000, ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000.
నేను ముఖ్యంగా వైసీపీ వాళ్ళు చెప్తున్నా బాబు, మీ నాయకుడికి మానసిక స్థితి సరిగ్గా లేదమ్మా చూసుకోండి. మీరు అనుకుంటున్నారేమో అతని బలం మానసిక బలం అది పిచ్చది, అది పిచ్చ అంటారు దాన్ని.
Jaganmohan Reddy has become insane. అతను పిచ్చివాడు. It is confirm.
అరే అస్తమానం మెంటలా మెంటలా అనకరా, నా మీద నాకే డౌట్ వస్తుంది.
మీ మీద మీకు డౌట్ వస్తే పర్లేదు సార్.
అన్నగారిని మంచి మెంటల్ డాక్టర్ చూపించండి.
అయ్యో, మా అన్నకి మెంటల్ వచ్చిందా?
వైజాగే.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
కాన్ఫిడెన్స్ అది అవదమ్మా. తమ్ముడు, సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మరగటానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చి జన్మలో అయినా తెలుసుకుంటావన్న ఆశ.
నాకింతమంది బంధువులు ఉన్నారా?